యో Mama, మన మదనపల్లి CTM road Balaji Nagar municipal బోర్డుకి కొద్ది దూరంలో గల భారత్ ఎంటర్ప్రైజెస్లో మన మదనపల్లిలోనే కాకుండా మన జిల్లాలోనే మరెక్కడా లేని విధంగా electric two wheelers, three wheelers, autos, luggage vehicles లభిస్తున్నాయి. టూ వీలర్స్ ప్రస్తుతానికి అందుబాటులో లేవు, త్వరలో స్టార్ట్ అవుతాయి. మన మదనపల్లిలో ఇంత పెద్ద ఎత్తున ఇంత బ్యూటిఫుల్ మోడల్స్, ఇంత బ్యూటిఫుల్ వెహికల్స్ ఎక్కడా లేవు. ఇలాంటి బండ్లని నాకు తెలిసి Japan, Singapore, Malaysia, China, Hong Kong లాంటి విదేశాల్లో మాత్రమే చూసాము. అయితే ఇవన్నీ ఇప్పుడు మన మదనపల్లిలోనే లభిస్తున్నాయి. ప్రతి వెహికల్కి ఫైనాన్స్ సౌకర్యం ఉంది. అలాగే సేల్స్ అండ్ సర్వీస్ కూడా ఉంది. మన భారత్ ఎంటర్ప్రైజెస్లో తీసుకున్న బండికి సంబంధించి స్పేర్ పార్ట్స్ కానీ సర్వీస్ కానీ ఎటువంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇవి టోటల్గా ఎలక్ట్రిక్ వెహికల్స్. ఇవి చూడడానికి అయితే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇలాంటి మోడల్స్ మరెక్కడా లేవు. మీరు మన మదనపల్లి కానీ, మన జిల్లా కానీ, లేదా ఇతరత్ర ఏ జిల్లా అయినా కానీ, ఎక్కడి నుంచైనా కానీ వచ్చి వెహికల్ తీసుకెళ్లొచ్చు. అలాగే మీకు ఎవరికైనా డిస్ట్రిబ్యూటర్గా కావాలనుకుంటే అది కూడా ప్రొవైడ్ చేస్తున్నారు.
మొట్టమొదటిసారిగా ఎలక్ట్రికల్ వెహికల్, టూ వీలర్లు are three wheelers, loader బండ్లు, లగేజ్ బండ్లు, తర్వాత ప్యాసింజర్ బండ్లు అన్ని అవైలబుల్ లో ఉన్నాయి. నిన్న షాప్ ఓపెన్ అయింది. అందరూ వచ్చి విజిట్ చేయండి. ఇది త్రీ వీలర్ స్కూటీ అండి. ఇది వచ్చి దాదాపుగా ఒక సింగిల్ ఛార్జ్కి వచ్చి 180 నుంచి 200 కిలోమీటర్ల వరకు వస్తుంది. ఇది అప్కాట్ కంపెనీ అండి. ఇది ఫ్యామిలీకి, తర్వాత సీనియర్ సిటిజన్స్ కి, తర్వాత స్కూళ్ళకి పిల్లలు తీసుకొచ్చేదానికి, తీసుకుపోయేదానికి బాగా పనికొస్తుంది. ఇది కూడా త్రీ వీలర్ వేరియంట్ అండి. ఇది దీని పేరు వచ్చి బురాక్ అండి. మామూలుగా పైన టాప్ ఇచ్చాము. ముందర పక్క ఎండకి వానకి ముందర పక్క గ్లాస్ ఇచ్చాము. ఇది కూడా అండి, ఒకసారి సింగిల్ ఛార్జ్ వచ్చి 180 నుంచి 200 కిలోమీటర్ల వరకు వస్తుంది. ఇది ఫ్యామిలీకి బాగా అవైలబుల్ అండి, మంచిగా పనికొస్తుంది ఫ్యామిలీకి. ఇదండి, ఇది ఆటో వాళ్ళకి పేదోడు బండి ఇది. ఇది మామూలుగా 4+1 అండి. ఇది ఒకసారి సింగిల్ ఛార్జ్ చేస్తే 150 కిలోమీటర్ వరకు వస్తుంది. ఇది బాగా ఇప్పుడు పొల్యూషన్ పరంగా చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి, తర్వాత ఈ డీజిల్, పెట్రోల్ ఇవన్నీ భరించలేక చాలా మంది ఆటో డ్రైవర్లు చాలా అగసాట్లు పడుతున్నారు. ఈ వెహికల్ అయితే వాళ్ళకి మంచి సూటబుల్ అండి. బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయండి. దాదాపుగా 12 కలర్లు మీకు అవైలబుల్ ఉన్నాయి. మామూలుగా లగేజ్ వెహికల్ ఇది కూడా ఒకసారి చార్జ్ చేస్తే 150 కిలోమీటర్లకు వస్తుంది. తర్వాత ఇది మామూలుగా 800 కిలో వరకు మనకు కెపాసిటీ ఇస్తామండి. సిటీ లైఫ్ వెహికల్ బ్రహ్మాండంగా ఉంటుంది. ఇది కూడా అంటే క్లోజ్ బాడీ టైప్ ఇది. ఇది కూడా one seat one single charge వచ్చి 150 కిలోమీటర్ల వరకు వస్తుంది. ఫుల్ బాడీ ఇది. ఈ స్పీడ్స్ కావచ్చు, ఏమైనా తడుచుకున్న ఉండే మెటీరియల్ తీసుకోవాలన్నా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. 4x6 అండి ఇది మొత్తము. లోపల వచ్చి బాడీ వచ్చి 4x6 వస్తుంది. ఫుల్ బాడీ వస్తుంది అనమాట. ఇది చిన్న వెహికల్ అండి, త్రీ వీలర్ లగేజ్ వెహికల్. ఇది దాదాపుగా 500 కిలోల వరకు కెపాసిటీ అండి ఇది. ఇది కూడా సింగిల్ ఛార్జ్ కి 180 to 200 kilometres వరకు వస్తుంది. దీనికి రిమోట్ కంట్రోల్ కూడా ఉంటుంది. దీంట్లో కూడా మనం కావాలంటే ఇంకా మైలేజ్ కావాలంటే బ్యాటరీ కూడా పెంచుకోవచ్చు. బ్రహ్మాండంగా ఉంది. చిన్న చిన్న వ్యాపారస్తులకు బాగా ఉపయోగపడుతుంది వెహికల్. 500 కిలోలు ప్రస్తుతానికి ఇచ్చినాం. ఇదండి దీంట్లో సిటీ లైఫ్ లో పెద్ద వెహికల్ అండి ఇది. 6+1 passenger vehicle. Auto వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది ఇది. ఈ రోజుల్లో చాలా డీజిల్ ఖర్చు, పెట్రోల్ ఖర్చు చాలా వస్తుంది. ఒక రోజంతా తోలినా కూడా వాళ్ళకి 500 కూడా గిట్టుబాటు కాదు. ఒక కిలోమీటర్ కి 5 పైసలు మట్టుకే ఖర్చు అవుతుంది దీనికి. జీరో మెయింటెనెన్స్ అండి. ఓన్లీ బ్రేక్ ప్యాడ్స్ మార్చుకోవాల్సి వస్తుంది. దీనికి వచ్చి లిథియం బ్యాటరీ ఇస్తున్నాము. 150 కిలోమీటర్ల మైలేజ్ ఇస్తున్నాము. తర్వాత వచ్చి దీనికి మామూలుగా స్పేస్ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. 6+1 అండి వెహికల్ ఇది. ప్యాసింజర్ వెహికల్ లో ఉంది. మాకు రివర్స్ కెమెరా అవైలబిలిటీ కూడా ఇచ్చారు. బ్రహ్మాండంగా క్లియరెన్స్ ఉంటుంది. డ్రైవర్ వెనక్కి ఎక్కి తిరిగి చూడాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ గా కెమెరా తీసుకుని బ్యాక్ సైడ్ పోగలుగుతారు, డ్రైవింగ్ చేయగలుగుతారండి. మంచి వైబ్రేషన్స్ అన్ని ఉన్నాయి మా దగ్గర. ప్రతి ఒక్క పార్ట్స్ ఏమైనా కానీ మా దగ్గర అవైలబుల్ గా ఉంటాయి. మీరు ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు, మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఏ ప్రాబ్లం వచ్చినా కూడా ఇమీడియట్లీ విత్ ఇన్ ఒక హాఫ్ అన్ అవర్ లోపల మీకు స్టడీ చేసి మీ వెహికల్ మీకు హ్యాండిల్ చేస్తామండి. మాకు సర్వీస్ అవైలబుల్ ఉంది, స్పేర్ పార్ట్స్ అవైలబుల్ ఉందండి. టెన్షన్ పడాల్సిన అవసరం లేదు.